మంచిది కాదు, అది బంద్ చేయాలి దాన్ని. ఎవరైనా కానీ ఏ రైతు అయినా సరే. ఇప్పుడు మక్క ఇది ఇన్నిటికీ అదే ఎకరా పొలం సరిపోతుంది. సొప్ప మంచి ఒక 4-5 మళ్ళీ సొప్ప గట్టి ఉంటే సరిపోతుంది, ఎక్కువ అయితేనే చాలదు అన్నట్టు.
ఒక సరిపోదు, ఎక్కువ అయితే చాలు. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా పక్కన ఉన్న రైతన్న పేరు వచ్చేసి ramaswamy గారు. ramaswamy గారిది వచ్చేసి విలేజ్ వచ్చేసి షేర్గూడ గ్రామం, ఫరూక్ నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ raithu వచ్చేసి ఇక్కడ మన వెనుక చూసుకోవచ్చు, ఈ ఆవులతో dairy farm నిర్వహిస్తున్నాడు. అక్కడ రెండు పెద్ద ఆవులు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి దూడలు ఉన్నాయి. ఈ దూడలను మరి ఎందుకు తీసుకున్నాడు, ఎప్పుడు తీసుకున్నాడు అంటే ఎదకొచ్చిన తర్వాత దూడలను కొన్నాడా, లేదా అంతకుముందు కొన్నాడా, లేదా దూడలను కొన్ని డెవలప్ చేసి ఇప్పుడు సెమన్ వేయించిండా అనే విషయాలు మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఈ రైతుకు వచ్చేసి ఈ దూడల వరకు అంటే ఆ ఉన్న రెండు ఆవులకు ఈ దూడల వరకు ఎంత ఖర్చు అవుతుంది, ఒక raithu మరి దూడలు తెచ్చుకొని పెంచుకోవాలంటే ఎంత టైం పడుతుంది అనే విషయాలు మొత్తం మనం ramaswamy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
దూడలతో dairy farm స్టార్ట్ చేసిరు, నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూస్తే దూడలు ఉన్నాయి, అక్కడ రెండు పెద్ద ఆవులు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకునే ముందు మీరు ఈ dairy farm నిర్వహించే కన్నా ముందు, అంటే ఈ dairy farm స్టార్ట్ చేసే కన్నా ముందు ఏం చేసేవాళ్ళు అసలు?
మేమా సార్ వ్యవసాయం చేసేది.
వ్యవసాయం చేసేది. ఎన్ని ఎకరాలు ఉంది వ్యవసాయం మీకు?
వ్యవసాయం అంటే 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంటుంది.
3 ఎకరాలు, 4 ఎకరాలు. ఏమేమి వేస్తుంటారు పంటలు?
వరి నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు ఉన్నందుకే వరి వేస్తాం అన్నట్టు.
అంటే బోర్ ఉంది, ఎన్ని వస్తుంది?
బోరు ఉంది, బోరు 2 బోర్లు 3 బోర్లు ఉన్నాయి కానీ వాటర్ తక్కువ ఉంది.
వాటర్ తక్కువ ఉంది. ఆహా. మరి dairy farm ఎప్పుడు స్టార్ట్ చేయాలనిపించింది మీకు?
ఇక అందరు తెచ్చిపోస్తుండగా మేము కూడా చూద్దామని ఒక కావం చేసినాం ముందు. ఇక ముందు ఒక కావం చేసినాక అన్నీ తీసుకొచ్చినాం అన్నట్టు. ఈ లేగలు కూడా ఈడ పుట్టినాయి, ఆవులకు పుట్టినాయే, కొనుక్కొచ్చినాయి కావు.
ఆవుల కుట్టినవే. ఆహా.
ఈ తరపు దూడలు ఆవులకు పుట్టినాయి.
అంటే మీ దగ్గర ఉన్న పెద్ద ఆవులు రెండే కదా?
కొన్ని అవతాలు ఉండేవి కదా సార్.
ఆహా, అంటే మీ రిలేషన్స్ వాళ్ళ అవి చెప్పండి.
మా బాబాయ్
మీ బావ ఆవులకు పుట్టిన దూడలను మీరు ఇక్కడ డెవలప్ చేశారు.
దూడలు ఇప్పుడు డెవలప్
ఎంత ఉంటుంది వీటి వయసు వచ్చేసి?
అంటే 2 ఏళ్ళు వెళ్ళింది.
2 ఏళ్ళు. మొత్తం ఇప్పుడు ఎదకొచ్చినాయి?
అవి 3 కట్టినాయి, ఒకటి కట్టలే, ఇది ఒకటి కట్టలే,
ఆహా, ఇది ఒకటి కట్టలే, 3 కట్టినారు.
ఈ 3 కట్టినాయి.
ఆహా, ఒకటి నాటావు పెట్టుకున్నారు ఎందుకు మరి?
ఇది పాలదానికే పిల్లలకు.
ఆహా, పిల్లల కోసం అని పెట్టుకున్నారు.
2
ఈ ఆరిటిని మెయింటైన్ చేయాలంటే మరి ఎంత ఖర్చు అవుతుంది మనకు
ఖర్చు అంటే మామూలుగా నెలకు దాన ఖర్చు వస్తుంది అన్నట్టు.
దాన ఖర్చు?
ఇక మామూలు అంటే కుట్టి మనదే ఉంటుందిగా, కుట్టి కోసుకొస్తాం, కుట్టి కొడతాం, పోస్తాం అన్నట్టు.
ఎంత వేస్తారు ఒక్కొక్క ఆవుకు మీరు వచ్చేసి?
ఒక ట్రప్ వేస్తాం అన్నట్టు.
ఒక టబ్బు కుట్టి దాన అయితే ఎంత ఇస్తారు?
దాన 3 కేజీలు 2 కేజీలు వేస్తాం. 5 లీటర్ల బకెట్ వేస్తాం ఒకటి.
అంటే నానబెట్టిన తర్వాత.
నానబెట్టిన తర్వాత పూట పొద్దు మిగతల 6 గంటలకు వేస్తాం, పొద్దుగాల 6 గంటలకు వేస్తాము. మళ్ళీ మధ్యాహ్నము వరిగడ్డి వేస్తాము.
ఇప్పుడు మీరు మీ బావగారి కూడా ఉన్నాయన్నారు కదా, అంటే వాటికి వీటికి కలిపి ఎవరినన్నా వర్కర్ని పెట్టిరా లేదా మీరే చేస్తుంటారా?
అవును, వర్కర్స్ పెట్టినాము, మేము చేస్తాం అన్నట్టు కలిపి.
ఆహా, మీరు కూడా ఖచ్చితంగా ఉంటారు.
24 గంటలు ఉంటాం మేము కూడా.
మరి మీరు ఇప్పుడు మీకు ఆల్రెడీ మీ బావగారికి వచ్చేసి ఆవులు ఉన్నాయన్నారు కదా, మీరు కూడా కొత్త ఆవులు తీసుకోకుండా దూడలనే ఎందుకు పెంచారు?
అవును, దానికి పుట్టినాయి కదా సార్, అట్లే పుట్టినాయి, అట్లే పెంచుతున్నాం అన్నట్టు. ఇక అమ్మకున్న దూడలను అట్లే పెంచుతున్నాం. మన వాతావరణం పడితే మనకు మంచిగా అనుకూలంగా ఉంటాయి అన్నట్టు. రోగాలు జబ్బులు బొబ్బులు రాకుండా మంచిగా ఉంటాయి అన్నట్టు.
ఆహా, మనం అట్లా మెయింటైన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మీరు దూడలను
ఇక మన అందుబాటులో ఉంటాయి అన్నట్టు. కొనుక్కొస్తే ఇక పొద్దుగాపులు వస్తాయి, వాతావరణం పడది, ఇక సుస్థ అవుతుంటాయి, ఇక డాక్టర్ని పిలిపించవలసి వస్తాయి. మన అంటే ఇక మన వాతావరణం వాడి ఉంటాయి, మనకు మంచిగా లాభం ఉంటుంది అన్నట్టు.
కాబట్టి మీరు పెంచుతున్నారు. ఇంకా ఉన్నాయా దూడలు?
ఉండయి అక్కడ ఉండే కదా సార్.
ఎన్ని ఉంటాయి ఇంకా దూడలు?
ఇంకా 4 దూడలు ఉండే, 4 అవి లేగలు ఉండేవి, అవి పోతుండే అన్నట్టు.
రెండు ఉన్నాయి,
దూడలు ఉంచుకుంటాము, మొగవి అమ్మేస్తాం అన్నట్టు.
మొగ అమ్మేస్తారు. ఇప్పుడు మీరు ఈ దూడలను మెయింటైన్ చేయాలంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది?
రోజు కంటే ఇక 1000-1500 అసలు ఖర్చు వస్తుంది అన్నట్టు అన్నిటికీ కలిసి.
అన్ని దూడలకు. అంటే వీటికి కూడా దానా ఇస్తారా మీరు?
అన్నిటికి ప్రతిదానికి దాన్ని ఇస్తాం, ఒక్కటి అనేది లేదు. ఇటు ఈయన దానికి, ఈయన దానికి, కట్టిన దానికి, లేగలకు, ఆ లేగలకు కూడా ఇస్తాం దానా
కాల్షియము, మినరల్ మిక్చరు మొత్తం ఇచ్చేస్తారు.
అన్ని. క్యాన్ తీసుకొస్తాము, రోజు దానాలు కలుపుతాం అన్నట్టు. 15 రోజులకు నెలకు ఇట్లా తీసుకొస్తాము ఉంటాము, కలుపుతుంటాం అన్నట్టు.
ఆవులకైనా దూడలకైనా కంపల్సరీ.
ఇది బలరకు అన్నిటికీ
అయితే ఇవి కరెక్ట్ ఎదకు రావడానికి ఎంత టైం పట్టింది?
అంటే సంవత్సరం మీద ఒక 6-7 నెలలకు వచ్చినాయి ఇవి.
సంవత్సరం మీద 6-7 నెలలకు. అంటే ఫస్ట్ టైం ఎదకు వచ్చినప్పుడే సెమెన్ వేయించారా?
వేయించినాం. ఫస్ట్ ఇది వచ్చింది, దీనికి వేసినాం అన్నట్టు. దాని తర్వాత అది వచ్చింది, ఇది వచ్చింది అన్నట్టు.
ఫస్ట్ ఎదకు వస్తే కొంతమంది వదిలేస్తారు కదా అట్లా.
వదిలేసిన అంటే మా పెద్దగా అయినా కానీ వేసేసినాం అన్నట్టు.
అంటే వాటి ఏజ్ ఉంది కాబట్టి మీరు వేసేసారు.
ఏజ్ ఉంది కానీ వేయించినాం అన్నట్టు.
మీరు ఇట్లా సెమన్ వేయించేటప్పుడు వెటర్నరీ డాక్టర్ అడిగిన ఇంత ఏజ్ తక్కువ ఉంది వేయొద్దని అని చెప్తారా?
ఏం లేదు, కరెక్ట్ వీక్ ఉంటే ఏది కదా సార్, మంచిగా ఉండే అవి, యాక్ట్ ఉండే, వీక్ ఉంటే ఏది అన్నట్టు వేయచ్చు.
వీక్ ఉంటే యాక్టివ్ ఉంటే వేయొచ్చు. మొత్తం ఇవి మాకు మీకు సెమను ద్వారా వచ్చిన ఈ దూడలు వచ్చేసి ఇప్పుడు ఇవైతే ఇప్పుడు క్రాస్ బ్రీడే.
క్రాసే.
మరి మీరు ఇక్కడ చూస్తే హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అన్నీ, మరి జెర్సీలు ఎందుకు తీసుకోలేదు మీరు?
అవును, జెర్సీ అంటే ఇక శమను మనం హెచ్ఏపి వేయమంటేనే ఇస్తారు, ఏది వేయమంటే అది శమన్ అది వేస్తారు అన్నట్టు. మనకు అవసరం అంటే హెచ్ఏపి పాలు మంచి ఇస్తాయని అట్లా.
వీటి తల్లులు ఉన్నాయి కదా, వీటి మదర్స్, అవి ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి మీకు?
అవి 6, 7, 8 దీని తల్లి 10 లీటర్ల వరకు ఇచ్చింది.
దీని తల్లి 10 లీటర్లు. ఓకే.
దాన్ని పనుకున్నది 7-8 లీటర్లు ఇచ్చింది. ఇది ఒక 6 లీటర్లు 7 లీటర్లు ఇస్తుంది దీని తల్లి. ఇక దీని తల్లి అంటే పుట్టిన 2 రోజులకే చనిపోయింది. అది చనిపోయింది.
దాని తల్లే చనిపోయింది.
అదే పాలు పోసి పెంచినాము, పాలు పోసి పెంచినాం దీన్ని.
ఆహాహా. మరి ఇప్పుడు చాలామంది కూడా కొత్తగా రైతులు వస్తున్నారు, dairy farm స్టార్ట్ చేస్తున్నారు కదా, అటువంటి వాళ్ళు ఇట్లా కొత్తగా ఆవులు తీసుకుంటే బాగుంటుందా? ఇట్లా మనము
యాగలు ఇక ఫస్ట్ అంటే తీసుకొని వస్తున్నాం మంచిగా, కానీ మన దొడ్లో పుట్టిన దూడలని ఉంచుకునాలి మనం. ఉంచుకుంటే అనేటి మన వాతావరణం పడతాయి, మన అన్నిటికీ అనుకూలంగా ఉంటాయి అన్నట్టు. మన చేతుల్లో మెదులుతాయి, మన మంచి ఉంటాయి అన్నట్టు.
ఎదకొచ్చినాయి కదా, ఇప్పుడు ఎదకొచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటారు కదా, మరి వీటిని బయట కట్టేయడమా లేదా
అవును అవును. ఇక ఇసుక మీద లేకనే ఉంటుంది. దీనికి కడగాలి, గడ్డి వేయాలి, కుట్టి పోయాలి, దాన పెట్టాలి, అంతే. నీళ్ళు గాలినే ఉంటాయి అన్నట్టు.
గాడిలోనే ఉంటాయి.
ఇసుక అవసరమే లేదు.
వీటి ఇప్పుడు మన క్రాస్ బ్రీడ్ అయినా వీటిని బయటకు వదిలిపెట్టరు మీరు.
ఏ దాటని వదలము.
ఎందుకు వదిలితే ఏమవుతుంది ప్రాబ్లం?
ఇక జాగా లేదు, ఇడిచినాం, కట్టేసి ఇడిచినాం అనుకో, ఇక దొరకాయి మనకు అవి. ఇక ఉరుకుతుంటాయి, ఎవడు పోతాడు పోరు ఎవరు. ఇక ఇక మొత్తం మురుకులాడుతుంటాయి, ఇక దొరకాయి అవి.
ఫ్రీడమ్ వచ్చినట్టుంటుంది వాటికి. ఆహా, ఓకే.
అట్లా
మరి మీకు ఈ ఫామ్లో పనిచేయడానికి వర్కర్స్ని ఎంతమందిని పెట్టుకున్నారు? వర్కర్స్ ఉన్నారని చెప్పారు కదా, నలుగురు ఉంటారు.
వర్కర్స్ నలుగురు ఉంటారు.
నలుగురు, ఈడ మీతో పాటు ఇంకొకరు చేస్తారా? మరి వీటికి ఫ్యాన్స్కి నేను
ఫ్యాన్స్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసుకునాలి, ఆలోచన చేసుకునాలని.
చేసుకోవాలన్న ఆలోచన ఉందా? కింద మ్యాట్స్ కూడా లేనట్లున్నాయి.
మ్యాట్స్ అవతలు ఉండయి, ఫస్ట్ చేసినట్టే ఉండయి, ఈ పెట్టలే, ఆవులకు ఉండయి, అవతలకు ఉండయి.
ఆహా, ఈ లాగలకైతే పెట్టలేదు మీరు. ఈ గడ్డి ఇప్పుడు మీరు పంట పండిస్తున్నారు కదా వరి, ఆ గడ్డి మొత్తం మీరే సరిపోక?
అవును అవును, వేరే కొనుక్కొస్తాం కూడా సరిపోతాయి. ఇగో మామ పెట్టినాక చూడు మొత్తం ఇది అదే, ఇది అదే
అవును, ఇక్కడ కనిపిస్తుంది. ఆహా, ఈ గడ్డి సరిపోక కూడా మళ్ళీ బయట కొంటారు మీరు.
కొంటాం. ఇప్పుడు మా తాన సొప్ప కూడా చాలదు. ఇప్పుడు నీ అసలు తన ఎక్కువ అయింది అనుకో, చెప్తే పోయి కోసుకొచ్చుకుంటాం మేము, ట్రాక్టర్ తీసుకొని పోయి కోసుకొని వస్తాం అన్నట్టు.
ఆహా, ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు సొప్ప?
మేము ఇక్కడ 2 ఎకరాల పాదాక 3 ఎకరాలు ఉంటుంది.
పావుదక్క 3 ఎకరాలు. అంటే మీకు ఎక్కువ అనిమల్స్ ఉన్నాయి, అవతల వేరే కూడా ఉన్నాయి కాబట్టి సరిపోతలేదు మీకు.
సరిపోతలేదు. రోజు ఒక ట్రాక్టర్ కుట్టి కొడతాం అన్నట్టు.
ట్రాక్టర్ కుట్టి కొడతారు.
పొద్దుగాల 5 గంటలప్పుడు ఒక ట్రప్ వేస్తాము. ఇప్పుడు మధ్యాహ్నం కడిగినాక ఒక వరిగడ్డ వేస్తాము. మళ్ళీ పొద్దుగాల మళ్ళీ పోస్తాం అన్నట్టు.
ఓకే, అంతే.
పోసినాకనే పాలు వింటాం అన్నట్టు.
దూడలను మనము పెంచాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్టార్టింగ్ నుంచి?
జాగ్రత్తలు తీసుకున్నా అంటే పాలు మంచిగా ఇవ్వాలి, దూడలు అయితే మంచిగా పాలు ఇవ్వాలి. ఇక మొగ అయితేనేమో తక్కువ ఇచ్చుకునేం కాదు. ఇక మనకి ఎంత మంచిగా పాలు ఇస్తే అంత మంచిగా తొందరగా చేతికొస్తాయి అన్నట్టు. దానా మెయింటెనెన్స్ చేస్తే తొందరగా చేతికొస్తాయి. ఇక మనం పాలు ఇవ్వకుండా అది ఇది చేస్తే వీక్ అయిపోతాయి, డౌన్ అవుతాయి అన్నట్టు.
మీరు ఎన్ని లీటర్లు ఇచ్చారు ఒక దూడకు?
ఇక ఎన్ని లీటర్లు అంటే మూడు దాంట్లో వింటుకొని ఒక సన్నిడిచి పెట్టినాం అన్నట్టు.
ఆహా, అందులో ఎంత లీటర్ రాని, హాఫ్ లీటర్ రాని, 2 లీటర్లు రాని దానికే వదిలేసారు.
ఎంత 2 లీటర్లు రాని, ఇక 3 లీటర్లు రాని
అంటే ఎన్ని నెలల వరకు ఇచ్చిర్రు అట్లా మీరు?
6, 7, 8 నెలల వరకు
7-8 నెలల వరకు ఇచ్చారు.
ఆవు పాలు బంద్ అయిన వరకు చిక్కినాయి అన్నట్టు.
దీంట్లో ఇంకొకటి రైతులు చాలా మంది అంటుంటారు కదా, దూడలకు వెంబడే నీళ్లు తాగించొద్దు, కొంత ప్రాబ్లం అవుతుంది తర్వాత.
ఎండాకాలం అయితేనేమో 10-20 రోజులకు తాగుతాయి. ఇక ఆనకాలము చలికాలం అయితే నెల అట్లా పడుతుంది.
అంటే కొంతమంది ఎక్కువ నీళ్ళు తాగితే కూడా పొట్టు వస్తుంది అనే కాన్సెప్ట్తో మాట్లాడుతుంటారు. మరి ఈ దూడలకు కూడా కొంత రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది చిన్నప్పటి నుంచి.
అవు
వీటికి ఎక్కువ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఏ ప్రాబ్లం అంటే నట్టలు పడతాయి, పాలు సరిగా ఇడవక పుట్ట ఇట్లా వచ్చి వీక్ అవుతాయి, కింద పడిపోతాయి, చచ్చిపోతాయి, పండుకున్న తాను చచ్చిపోతాయి, లేవాయి. ఇక మనం ఫస్ట్ నుంచి పాలు మంచిగా ఇడుచుకుంటా మంచిగా చూస్తే భారీ అవుతాయి అవి. ఇక మనం మంచిగా చూడకుండా మొత్తం పాలు పిండుకున్నాం అనుకో, అవి పొట్టలు వచ్చేస్తాయి, అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇక పెరుగు ఎదుగాయి, ఇక అవి అమ్మవలసిందే.
ఓకే.
ఇక
ఓకే, ఇప్పుడు మీరు పెద్ద ఆవులు పెంచుతున్నారు, ఇక్కడ దూడలు ఉన్నాయి, ఏమనిపిస్తుంది రెండింటికి తేడా మీకు?
తేడా అంటే ఇప్పుడు వీడినాక అయితేనేమో ఇవే మంచిగా పాలు ఇస్తాయి లేగలే. ఇక అవి ఎక్కడికి వెళ్ళి వస్తాయి, మన వాతావరణం పడ్డాయి, అన్నీ మంచిగా ఉంటాయి అన్నట్టు.
ఇవి బెటర్ మీకు, మీ దృష్టిలో ఇవి బెటర్.
ఇవే మంచిగా.
ఓకే, మరి ఇప్పుడు ఆదాయము అదంతా మీకు ఇంకా దీని మీద ఉండకపోవచ్చు, పాత dairy farm బట్టి మీకు.
ఇక కొన్ని కంట్రోల్ అడ్జస్ట్మెంట్ అవుతుంటాయి అన్నట్టు. దాని మీదకి వెళ్ళి దీని మీదకి వెళ్ళి అయితే దీని ఇవి వచ్చే కల్లా అవి ఇవి కలిసి ఇంకా అవుతుంది.
ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడైతే అవి పాతవైతే ఒక స్టేబుల్గా ఉంది. ఇవి మాత్రం ఇప్పుడు ఇవి
ఇక ఖర్చు ఇటే ఖర్చు పెట్టాలి, ఇవి వచ్చినంత వరకు మనం ఖర్చు పెట్టాలి.
మామూలుగా అయితే పాత దానికి ఎంత పోసేవాళ్ళు మీరు పాలు చేసి? ఎన్ని లీటర్ పాలు పోసేవాళ్ళు?
పాలు అంటే ఒక 20 లీటర్ అయ్యి 2-3 క్యాన్లు కొండపోతాము.
2-3 క్యాన్లు.
ఆవు 2 క్యాన్లు పోతాయి, బాలు అయ్యి ఒకటి 20 లీటర్లది పోతుంది, ఒకటి 15 లీటర్లది పోతుంది.
ఎక్కడ పోస్తారు మెయిన్గా?
ఈయన ఊళ్ళోనే పోస్తాం.
ఊళ్ళోనే పోస్తారు. ఎంత వస్తుంది పర్ లీటర్?
లీటరు బలరాకు 63 పడతాయి, 70 పడతాయి, 71 పడతాయి.
ఫ్యాట్ వేసినప్పుడు బట్టి.
ఫ్యాట్ వేసి బట్టి 35 నుంచి మీద వస్తాయి అనుకో.
ఈ ఆవులకు 35 నుంచి ఎన్నైనా వస్తాయి.
వస్తాయి.
మొత్తం మీద మరి ఈ దూడలతో మీరు dairy farm చేస్తున్నారు. అవతల సైడ్ మీ బావగారు కూడా ఆవులు గేదెలు ఉన్నాయన్నారు. మరి మెయింటెనెన్స్ చూస్తున్నారు కదా మీరు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ మెయింటెనెన్స్ చూస్తుంటే?
అవును. ఇక మెయింటెనెన్స్ అంటే చేస్తే రిస్క్ వస్తుంది, రిస్క్ వచ్చినా చేస్తుంటే చేస్తుంటేనే డెవలప్మెంట్ అవుతాం అన్నట్టు. ఏ వద్దు బంద్ చేసుకున్నాలి అనిపిస్తుంది ఓసారి. ఓసారి ఏమో నడుస్తుంటే అది మంచిగానే ఉన్నారు, ఇక ఏ రిస్క్ లేకుండా ఎవరిని టెన్షన్ లేకుండా అన్నట్టు రుబాబుసే బతకొచ్చు అన్నట్టు.
రుబాబ్సే బతుకుతుంది. ఇంకొకటి, మీరు ఈ దూడల విషయంలో మీరు తీసుకుంటున్న జాగ్రత్తలకు మీకు అన్ని దూడలు బతికే అవకాశం అయితే కనిపిస్తున్నది ఇక్కడ. అయితే మీరు మెయిన్గా వీటికి దాన ఇచ్చేటప్పుడు కూడా ఒక రకం దాన పెడితే కూడా కొంత తినవు అవి.
తినయి తినయి మేము 3 రకాలు పెడతాము.
మరి మీరు ఎన్ని రకాల దాన ఇస్తారు? 3 రకాలు ఇస్తారు.
కొన్ని కొన్ని రోజులు బీర్పిప్పి పెట్టినాం కానీ అది బంద్ చేయాలనుకుంటున్నాము, మా మంచిది కాదు అది, బంద్ చేయాలి దాన్ని ఎవరైనా కానీ ఏ raithu అయినా సరే. ఇప్పుడు మక్క, పత్తి కల్లి, మేము గోధుమ పొట్టు, కంది పొట్టు పెడతాం అన్నట్టు.
గోధుమ పొట్టు, కందిపొట్టు, మక్క, ఇవి అన్నీ నానబెట్టి సేమ్ మార్నింగ్ పెడతారు.
మక్క మక్క పత్తి కల్లి. ఇప్పుడు ఇంతకుముందు కలిపినాక పొద్దుగాల నానవేసినాం అనుకో 5 గంటలకు 6 గంటలకు వస్తాము. మళ్ళీ పొద్దుమికి నానేసిన పాలు వినాక నానేస్తే మళ్ళీ పొద్దుగాల 6 గంటలకు వస్తాం అన్నట్టు. ఒక్కొక్క 5 లీటర్ల బకెట్ ఒక్కదానికి ఒక 5 లీటర్ల బకెట్ వేస్తాం అన్నట్టు
5 లీటర్ల బకెట్ అంటే నానబెట్టిన తర్వాత.
నానబెట్టిన తర్వాత.
మరి ఈ షెడ్ కూడా మీరు సపరేట్గా అవి పెద్దవి ఉన్నాయి కాకుండా వీటి కోసం మీరు సపరేట్ వేసుకున్నారా ఇది?
సపరేట్ అంటే ఇప్పుడు కొన్ని తెచ్చినాం అన్నట్టు, ఇవి అవతల కట్టేసి ఉంటుంది. ఇక సపరేట్ అంటే ఉండేగా, ఇవి ఒక దిక్కు చేస్తామని ఒక దిక్కు చేసేసినాం అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా వేసేది ఉంది షెడ్డు, కడీలు తంబాలు అని తెచ్చి పెట్టినాము. ఇప్పుడు ఇట్లా పట్టి ఆడి వరకు వేయాలి అన్నట్టు.
అవును, అక్కడ ఉన్నాయి.
ఇది
ఆవులకు దోమలు ఈగలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి.
అంటే పొగ పెడతాం, ఈ వరిగడ్డి కానీ అంత చెత్త పోతే వేసి పొగ పెడతాం పొద్దుమికి.
ఏం పొగ పెడతారు? అంటే యాపాకు లాంటిది అట్లా వేస్తారా?
అన్నీ వేసి పొగ పెడితే పోతాయి అన్నట్టు.
కానీ ఏం మెడిసిన్స్ అయితే ఏమి ఇవ్వరు, స్ప్రేలు అలాంటివి ఉంటాయి కదా, మేము న్యాచురల్గానే పొగ పెట్టేస్తాం.
ఏ మెడిసిన్స్ ఏమి ఏం ఏం లేదు, ఏం లేదు, ఏం పొగ పెట్టేది అంతే.
మరి
అదొకటి గలీజ్ ఉంటే అది ఉంటుంది కదా సార్, మేము పొద్దుగాల కడుగుతాం, పొద్దుమికి వాషింగ్ చేస్తాం అన్నట్టు, నీట్గా చేస్తాం.
కడుగుతారు ఖచ్చితంగా, నీట్గా చేస్తారు.
సేమ్ పొద్దుగాల కూడా ఇప్పుడు 4 గంటలకు స్టార్ట్ చేస్తాం, 3, 3:30 స్టార్ట్ చేస్తే మళ్ళీ పాలు విని దాకా ఇట్లే ఉంటుంది అన్నట్టు, నీట్గా తీసేస్తారు, గుంజుతారు అన్నట్టు, ఆ పక్క గుంజేస్తారు అన్నట్టు.
నీట్గా ఏమైనా పెండ పడితే తీసేస్తారు. ఇంకా వర్కర్స్ ఉన్నారు కాబట్టి. ఓకే, మీరు ఎప్పుడు ఇక్కడనే ఉంటారా, పోయి వస్తుంటారా?
ఇంటికే ఇన్నే దగ్గరనే ఇల్లు.
దగ్గరనే ఉంటారు. వీటిని మనము ఒక raithu మెయింటైన్ చేసుకోవాలంటే ఒక ఎకరా పొలం సరిపోతుందా వీటికి?
ఇది ఇన్నిటికైతే ఎకరా పొలం సరిపోతుంది సొప్ప.
ఒక
మంచి ఒక 4-5 మళ్ళీ సొప్ప గట్టి ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది, ఎక్కువ అయితే చాలు.
ఎక్కువ అయితేనే చాలదు అన్నట్టు.
ఇంకొకటి చివరిగా చాలా మంది రైతులు ఇప్పుడు ప్రస్తుత టైంలో రైతులు dairy farm నష్టమే అంటున్నారు. మరి మీరు 3 ఏళ్ళ నుంచి చేస్తున్నారని చెప్పారు కదా, ఈ 3 ఏళ్ళలో మీకు బాగా ఇబ్బంది కలిగినవి ఏంది? ఎప్పుడన్నా ఈ dairy farm వద్దు అన్న సందర్భాలు?
ఇబ్బంది కలిగినప్పుడు సార్ ఏముంటుంది అంటే ఇప్పుడు అవి నేను బర్రీ అనుకో, ఇట్లా మా గుడ్ల మాయి అది వెళ్తే రిస్క్ వస్తుంది, మాయి వెళ్తే సరిగా ఓక కూడా చచ్చిపోతాయి. ఆ టైంలో అమ్మ ఇప్పుడు 1,50,000 ఇచ్చి తెచ్చినాము, చచ్చిపోయి వేస్ట్ అన్నట్టు బాధ అనేది బంద్ అమ్మ బంద్ చేసుకుంటే అనిపిస్తుంది అన్నట్టు. ఒకసారి వేరే పనికి చేయనికి రాదు.
కానీ ఇది తప్ప మళ్ళీ వేరే పని చేయలేదు.
ఇది ఈ పని అంటే ఓని భయపడే లేకుండా కదా సార్.
అవును అవును,
అవతలోని భయపడే లేదు, ఇవతలోని భయపడే లేదు, ఈడొస్తాడు ఆడొస్తాడు అనేది లేదు, ఓ దొంగ చేతలు అనేది లేదు అన్నట్టు దర్జాగా బతకొచ్చు, పని చేసుకోవచ్చు అన్నట్టు.
అదే పని చేసుకో.
మన కష్టం చేసుకొని మనం బతకొచ్చు అన్నట్టు, అవతలోని ఇంకొనికి బతికిస్తాం అన్నట్టు.
ఓకే, మొత్తం మీద చివరిగా dairy farm అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచిదా కాదా?
మంచి అంకులంగా ఉన్న వాళ్ళకి అంకులంగా వస్తుంది. ఇక శనేశ్వరం ఎంకున్నోనికి చచ్చిన కొద్ది లాస్ అయితేనే ఉంటాడు, ఆడు ఇక నా పోతుంటాడు అన్నట్టు. ఏదే కానీ అదృష్టం కావాలి అన్నట్టు.
అదృష్టం కావాలి.
అదృష్టం కలిసి వస్తే ఏదైనా నడుస్తుంది. అట్లా కొంతమంది తీసేసిన వాళ్ళు ఉండరు సార్. అట్లా
ఇక మీరు ఇక ముందు కూడా పెంచాలన్న ఆలోచన ఉంది మీకు.
పెంచాలని షెడ్ మళ్ళీ వేసి వేయాలని కడీలు బొడీలు అన్నీ తెచ్చినాము, వేసి ఇంకొక 10-15 బళ్ళు దేవస్కరావాలి.
ఓకే ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన raithu ramaswamy గారు చెప్పిన వివరాలు. ఎప్పుడైనా మనము ఒక dairy farm స్టార్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ మనము దాంట్లో కొన్ని మెలకువలు తెలుసుకొని స్టార్ట్ చేస్తే బాగుంటుంది. దాంతోపాటు దూడలతో స్టార్ట్ చేయడం చాలా ఉత్తమము. 2 సంవత్సరాలు ఇబ్బంది ఉండొచ్చు, కానీ తర్వాత మనకు లాంగ్ టైంలో ఉపయోగకరంగా ఉంటాయని.
ఈ
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.